ఫ్రైడే ఫ్రీ డే అంటూ సెప్టెంబర్ ట్వెల్త్ అయితే కనుక kishkindhapuri అంటూ బెల్లంకొండ సాయి శ్రీనివాస్ అయితే థియేటర్లకి రావడం జరిగింది. చాలా హంగామాగా అయితే సినిమా ఉంది. ప్రేక్షకులు లోపల అయితే ఉన్నారు. షేక్ స్క్రీన్ మీడియాలో అయితే కనుక బ్యానర్లో అయితే ఈ సినిమా రిలీజ్ అవడం జరిగింది. గతంలో చూసుకున్నట్టయితే భగవంత్ కేసరి, ఆ, టక్ జగదీష్ ఇలాంటి సినిమాలను అయితే నిర్మించిన బ్యానర్ అనమాట. భవిష్యత్తు సంక్రాంతికి కూడా చిరంజీవి సినిమా అయినటువంటి శివశంకర వరప్రసాద్ సినిమా కూడా ఈ బ్యానర్ లోనే రాబోతుంది. చూద్దాం kishkindhapuri సినిమా ఎలా ఉంది, ఆ అనుపమ గోస్ట్ రైడ్ లో పాత్రలో ఎలా మెప్పించింది అనేది కొద్దిసేపులో అయితే ప్రేక్షకులు అయితే బయట రావడం జరుగుతుంది. వాళ్ళని అడిగి publicopinion తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఉంది.
బాగుంది, చూడొచ్చు సార్ సినిమా?
ఆ, చూడొచ్చండి.
అంటే హర్రర్ థ్రిల్లర్ work out అయిందా?
హర్రర్ అండి.
మొత్తం హర్రర్.
లాస్ట్లో భయం అని వచ్చినాయి.
సార్ జబర్దస్త్ టీం కూడా కమెడియన్ హైపరాద్ ఉన్నాడు కదా, ఆ కామెడీ బాగా వర్కౌట్ అయిందా?
అవును, ఆ, బాగుంది, బాగుందండి.
బాగుంది సార్. ఓవరాల్ సినిమా బాగుంది.
అవునవును.
ఓకే, thank you. చెప్పు, ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
చాలా బాగుంది బ్రో.
అంటే కామెడీ బాగా ఎంజాయ్ చేశారా?
కామెడీ లేదు, బాగా సస్పెన్స్ బాగుంది బ్రో.
హర్రర్ యాక్చువల్గా అనుపమ చూసుకున్నట్టయితే క్యూట్ గా లవ్ స్టోరీ చేస్తుంటుంది కదా, దీంట్లో గోస్ట్ గా చేసింది.
హర్రర్ బాగుంది బ్రో. ఆ, ఆ.
అనుపమ ఫ్యాన్స్ అయితే ఏమైనా హట్ అయ్యే విషయం ఉందా?
ఆ, ఏం లేదు బ్రో, సినిమా అయితే భలే ఉంది బ్రో.
బాగా సెట్ అయిందా?
ఆ, బాగా సెట్ అయింది.
హైపరాది జబర్దస్త్ టీం ఎలా ఉంది?
హై షీప్.
సినిమా ఎలా ఉంది?
బాగుంది బ్రో, పర్లేదు, చూడొచ్చు బ్రో.
హర్రర్ వర్కౌట్ అయిందా?
వర్కౌట్ అయింది. కొత్త కాన్సెప్ట్, ఎప్పుడు రీసెంట్ టైంలో ఈ కాన్సెప్ట్ ని చూడలేదు, కొత్తగా ట్రై చేసినారు, బాగుంది, చూడొచ్చు.
అనుపమ అయితే గోస్ట్ గా చేసింది కదా,
లాస్ట్ లో ఇంటర్వెల్ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఎక్కువ లేదు, కానీ హీరో మాత్రం యాక్టింగ్ బాగా చేసి
హైపరాది జబర్దస్త్ టీమ్ కమెడీ workout అయింది కాబట్టి
అందరూ వాళ్ళ ఉన్నంతసేపు బాగా చేసినారు బ్రో.
ఫన్ జనరేట్ అయినట్టేనా?
అయినా టైప్ ఫన్నింగ్ అంతేం లేదు, పర్లేదు. ఆ, ఒక వన్ టైం వాచ్, మరి బాగాలేదని చెప్పేంత లేదు బ్రో, బాగుంది.
బెల్లంకొండ శ్రీనివాస్ చూసుకున్నట్టయితే కనుక, శ్రీనివాస్ బెల్లంకొండ శ్రీనివాస్ గారు చూసుకున్నట్టయితే కనుక మొబైల్ అయితే పది నిమిషాల తర్వాత చూసారంటే సినిమా నేను ఇంట్రెస్ట్ వదిలేస్తానని చెప్పి పెద్ద స్టేట్మెంట్ చేశాడు.
ఉమ్, ఓకే ఓకే
సినిమాలోకి ఇన్వాల్వ్ అవుతారా లేదంటే మొబైల్ చూసి డిస్ట్రాక్ట్ అవుతారా పూర్తిగా?
ఇన్వాల్వ్ అయిపోతాం బ్రో, అయిపోతాము. బాగుంది, ఎప్పుడు ఈ కాన్సెప్ట్ అయితే టచ్ చేయలేదు, కొత్తగా ఉంది కాన్సెప్ట్, బాగుంది బ్రో.
Okay, thank you. ఆ సినిమా ఎలా ఉంది?
సూపర్, హండ్రెడ్ పర్సెంట్ ఎక్సలెంట్ గా ఉంది.
చూడొచ్చారా సినిమా? హర్రర్ బాగా వర్కౌట్ అయిందా? ఓకే బ్రో, ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
యాక్షన్ సీన్ అంతా బాగుంది.
బాగున్నదా? కామెడీ హర్రర్ వర్కౌట్ అయిందా?
హర్రర్ వర్కౌట్ ఉంది. బ్యాక్గ్రౌండ్ అంతా, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అంతా బాగుంది.
బెల్లంకొండ హిట్ పడినట్టు సినిమా?
చెప్పలేం, ఫిఫ్టీ ఫిఫ్టీ.
అనుపమ యాక్టింగ్ ఎలా ఉంది?
బాగుంది, సూపర్ యాక్టింగ్ బాగుంది, చాలా బాగుంది యాక్టింగ్.
అంటే గోస్ట్ గోస్ట్ గా చేసింది కదా, ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
బాగుంది, చూడొచ్చు అందరూ.
బాగా చూడొచ్చా? కామెడీ వర్కౌట్ అయితే
కామెడీ కామెడీ కూడా బాగుంది. హైపర్ ఆదిది అనుపమ యాక్టింగ్ బాగుంది.
హైపర్ అనుపమ యాక్టింగ్ బాగుంది. అంటే అనుపమ చూసుకున్నట్టయితే క్యూట్ గా లవ్ స్టోరీగా ఎక్స్పెక్ట్ చేస్తాం ఇన్ని సినిమాల్లో మనము.
అవును,
దీంట్లో ఫస్ట్ టైం గోస్ట్ గా చేసింది కదా, అంటే అనుపమ ఫ్యాన్స్ మన హట్ అయ్యేటట్టు ఏమన్నా ఉందా?
కొంచెం భయంకరంగా ఉంది, బాగుంది. డైహార్డ్ ఫ్యాన్స్.
అనుపమ డైరెక్ట్ పైన అట్లా గోస్ట్ గోస్ట్ గా చూడడం వర్కౌట్ అయిందా?
అవును, బాగుంది, వర్కౌట్ ఫుల్,
అంటే మొత్తం అందరూ కలిసి
చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
బాగుంది.
మామూలు అయితే ఆయన చూసుకున్నట్టయితే బెల్లంకొండ అయితే ఏం చెప్పాడు, సినిమా పది నిమిషాల తర్వాత మొబైల్ చూడకపోతే కన్నా సినిమా హిట్ అయినట్టే, నేను ఇండస్ట్రీని వదిలేస్తానని చెప్పారు.
అవును, సూపర్ హిట్ అయినట్లే, హిట్ అయినట్టు
హిట్ అయినట్టేనా? అంటే మీ మొబైల్ అయితే చూసే డిస్ట్రాక్షన్ అయితే ఇవ్వలేదు.
ఏం లేదు.
ఓకే, సినిమా ఎలా ఉంది?
బాగుంది నా.
అంటే చిన్నపిల్లలు అయితే భయపడతారు ఈ సినిమా అని చెప్పి ఏ కంటెంట్ ఇచ్చారు కదా, రెండు సార్లు భయపడతారా?
రెండు సార్లు రెండు సార్లు భయపడతారు, సడన్ గా భయపడతారు, సడన్ గా సడన్ గా ట్విస్ట్లు బాగున్నాయి.
హర్రర్ అయితే బాగా వర్కౌట్ అయిందా?
ఆ హర్రర్ బాగా వర్కౌట్ అయింది, హిట్ కొట్టాడు బెల్లంకొండ.
హిట్ కొట్టేసారు. బెల్లంకొండకి అయితే మంచి హిట్ పడింది అనట.
ఆ, మంచి హిట్ పడింది.
యాక్చువల్గా చూసుకున్నట్టయితే అనుపమ అయితే ఇప్పుడు మనం లవ్ స్టోరీగా క్యూట్ గా చూసాము.
ఆ
దీంట్లో ఫస్ట్ టైం అయితే హర్రర్ గా ఉంది. వర్కౌట్ అయితే గోస్ట్ రైడర్లు.
వర్కౌట్ అయింది నా. అనుపమ బాగుంది, మ్యూజిక్ యాక్షన్ అన్ని బాగున్నాయి. మ్యూజిక్ అయితే భలే ఉంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా భలే ఉంది నా. మళ్ళీ బెల్లంకొండ యాక్టింగ్ అయితే సూపర్ గా ఉంది. బ్లాక్
సినిమాలో అయితే మీకు బాగా నచ్చిన అంశమే
సినిమాలో హర్రర్ నా.
హర్రర్ బాగా వర్కౌట్.
సడన్ గా ట్విస్ట్ వచ్చింది, భయపడతారు.
ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేయాల్సిన ట్విస్ట్ అయితే ఉన్నాయి.
ఎక్స్పెక్ట్ ట్విస్ట్ కాదు, భయం వస్తుంది, అంటే దడ సడన్ గా వస్తుంది దయ్యం.
ఓకే, సో హర్రర్ సీన్స్ ఎలా ఉన్నాయి సినిమాలో?
ఆ, ఉన్నాయనా దయ్యం సడన్ గా వచ్చింది నా. అప్పుడు టూ టైమ్స్ అయితే ఫస్ట్ హాఫ్ లో టూ టైమ్స్ అయితే భయపడతాము.
అంటే మీరు సింగిల్ గా వచ్చినటువంటి సినిమా కూడా ఉచ్చ పోసుకున్నటువంటి సీన్లు.
ఆ సింగిల్ గా వచ్చినాము. ఆ చాలా భయం వచ్చింది. ఆ అరిచేసిన గట్టిగా. ఆ, పక్కన ఎవరు లేరు.
అనుపమ నాన్న పట్టుకునేది వెళ్ళి
ఆ అమ్మ లాస్ట్ లో వస్తుంది, లాస్ట్ లో దయ్యం వస్తుంది ఆ అమ్మకి.
ఆమె గోస్ట్ అంటారా?
ఆ అమ్మ గోస్ట్. మళ్ళీ ట్విస్ట్ ట్విస్ట్లు కూడా బాగానే ఉన్నాయి. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్.
ఓకే,
బెల్లంకొండ నా యాక్టింగ్ బాగుంది, అనుపమ యాక్టింగ్ బాగుంది, అందరూ బాగా చేసినారు.
పేరుకే బెల్లం కానీ సినిమాలు అయితే మాత్రం ఫుల్ హర్రర్ ఉందంటారు.
ఆ ఫుల్ అలా హర్రర్ ఉంది నా.
Okay bro.
Thanks.
అన్న ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
సార్ బాగుంది, చూడొచ్చు చూడొచ్చు.
చూడొచ్చా సినిమా? హర్రర్ వర్కౌట్ అయిందా?
హర్రర్ పర్వాలే, బాగుంది,
అనుపమ గోస్ట్ రైడ్ చేసింది, ఎలా వర్కౌట్ అయింది?
బాగా పెట్టినారు హర్రర్. అనుపమ యాక్టింగ్ సూపర్ గా చేసింది. అనుపమకి దయ్యం చేస్తుంది చూడండి, అది బాగా పెట్టినారు. అది కర్ణాటక, కర్ణాటక మాది.
అన్న మీరు కర్ణాటక నుంచి వస్తున్నట్టున్నారు. కర్ణాటక నుంచి వస్తున్నారు.
మేము ఆరో ప్రతి ఒక్క పిక్చర్కి ఇటుకే వచ్చేది. మా చింతామణికి ఇక్కడ ఇక్కడ వచ్చేది. ఆ, ఇక్కడ బాగా థియేటర్స్ బాగుంటాయి, బాగా స్క్రీన్ ఇస్తారు, స్క్రీన్ బాగుంది, సినిమా సూపర్ గా ఉంది.
ఓకే, సినిమాలో సినిమా ఎలా ఉంది?
బాగుంది.
ఇంకా సినిమా ఎలా ఉంది?
బాగుంది సినిమా మాత్రం సూపర్ గా ఉంది, బాగుంది సినిమా.
సినిమా ఎలా ఉంది బ్రో?
ఆ భైరవుడు సినిమా కన్నా బాగుంది సినిమా. మొన్న వచ్చే భైరవుడు కన్నా బాగుంది, యాక్టింగ్ బాగా చేసినారు సినిమా అంతా. వాళ్ళు హర్రర్ సీన్స్ కూడా బాగా భయపెట్టలే ఉన్నాయి. విలన్ క్యారెక్టర్ హైలైట్ సినిమాకి. మళ్ళా బెల్లంకొండ శ్రీనివాస్ గారు కూడా బాగా చేసినారు యాక్టింగ్. ఆది గారు ఉన్నప్పుడు వరకు కామెడీ బాగుంది, సీన్ అంతా సీన్స్ అంతా బాగున్నాయి, కామెడీ సీన్స్ కూడా ఉన్నాయి సినిమాలో. బాగుంది, బాగా ఎంటర్టైన్మెంట్ గా ఉంది. భైరవుడు సినిమా కన్నా బాగుంది.
మామూలుగా బెల్లంకొండ సినిమా చూస్తే రాక్షస సినిమా మంచి హిట్ అనమాట.
ఆ
అనుపమ ఇద్దరే కాంబోలు వచ్చింది కదా, అదైతే సైకో థ్రిల్లర్, ఇది హర్రర్ థ్రిల్లర్.
సేమ్ హిట్ కొట్టారు, హర్రర్ థ్రిల్లర్ hit కొట్టారు, బాగుంది సినిమా. ఫ్యామిలీ ఆడియన్స్ అంతా వచ్చి చూడొచ్చు, చిన్న పిల్లలు ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ వచ్చి మొత్తంగా చూడొచ్చు సినిమా. బాగుంది సినిమా, బాగా ఎంటర్టైనింగ్ అవుతుంది సినిమా.
అయితే బెల్లంకొండ శ్రీనివాస్ అయితే ఒక విషయం చెప్పాడు, మొబైల్ సినిమాలకు వచ్చిన తర్వాత పది నిమిషాల తర్వాత మొబైల్ చూసారంటే నేను సినిమా ఇండస్ట్రీని వదిలేస్తానని చెప్పి పెద్ద స్టేట్మెంట్ చేశాడు.
కరెక్ట్ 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 మూవీలో కనెక్ట్ అవుతాం.
కనెక్ట్ అవుతామా మూవీలోకి?
బాగుంది సినిమా, కొత్తగా ఉంది స్టోరీ, బాగుంది సినిమా.
ఓకే, మరిన్ని public opinions, movie reviews and movie content కోసం please subscribe to Shoot and Show.